Hello, welcome to my channel Aira's village vlogs. ఈరోజు నాకు ఇంట్లో కర్రీ చేసుకునే టైం లేదు, చేసుకోవాలనిపించట్లేదండి. ఎలానా అని ఆలోచిస్తే ఈ మజ్జిగ చారు అయితే నాకు తట్టింది. వేడివేడి అన్నంలోకి ఈ మజ్జిగ చారు అయితే చాలా బాగుండిద్దండి. తొందరగా అయిపోతుంది, నోటికి కూడా రుచిగా ఉండిద్ది. అది ఎలా చేసుకోవాలో మనం ఇప్పుడు చూసేద్దామా. కొంచెం ఒక బౌల్ అయితే తీసుకోండి. అందులో కొంచెం పెరుగు అయితే వేసేసుకుంటున్నాను నేను. మీకు ఏ పెరుగు అయితే అవైలబుల్గా ఉంటుందో ఆ పెరుగు అయితే వేసుకోండి. అందులో కొంచెం సాల్ట్ అయితే వేసుకోండి. సాల్టు పెరుగు రెండు కలిసిపోయేలాగా తిప్పేసుకోండి. పెరుగుని ఉండలు లేకుండా తిప్పుకుందాం. తిప్పుకొని పక్కన పెట్టేసుకొని కొంచెం వాటర్ అయితే వేసుకోండి. పెరుగు గట్టిగా ఉండిద్ది కదా, వాటర్ వేసుకుంటే కొంచెం కన్సిస్టెన్సీ బాగుండిద్దండి. అలా రావాలి కన్సిస్టెన్సీ అనేది. ఇప్పుడు బాండి తీసుకొని అందులో నూనె వేసుకొని పోపు గింజలు అయితే వేసుకుంటున్నాను. అందులోనే దంచి కొట్టిన వెల్లుల్లి రెబ్బలు ఉంటాయి కదండి, అవి కూడా వేసుకోండి, కంపల్సరీ వేసుకోండి. అవైతే కొంచెం కరివేపాకు వేసుకున్నాను, కొంచెం ఎండుమిర్చి కూడా వేసేసుకోండి. పోపులోకి ఎండుమిర్చి వేసుకుంటే ఆ స్మెల్ కూడా చాలా బాగా వస్తుంది. మనం మజ్జిగ చారు తినేటప్పుడు ఎండుమిర్చి కొరుక్కొని తిన్నా కూడా చాలా బాగుండిద్దండి అన్నంలోకి. బాగా ఫ్రై అయిపోయినాయి. అందులోనే మిర్చి అయితే వేసుకున్నాను. మీరు మీ ఘాటుకు తగ్గట్టు వేసుకోండి మిర్చి అయితే. అందులోనే ఒక ఆనియన్ వేసుకున్నాను, సన్నగా తరిగి పెట్టుకున్న ఆనియన్ వేసుకొని వాటన్నిటిని బాగా ఒకసారి తిప్పేసుకుందాము. ఆనియన్స్ కొంచెం ఫ్రై అయిన తర్వాత అందులో కొంచెం పసుపు అయితే వేసుకుందామండి. పసుపు అయితే చాలా కలర్ఫుల్గా ఉండిద్దండి పసుపు వేసుకుంటే మజ్జిగ చారు అనేది. ఎలాగో తెలిసిందే కదా, ఆరోగ్యానికి కూడా చాలా మంచిది పసుపు అనేది. చూసారు కదా, అన్నీ బాగా ఫ్రై అయిపోయినాయి. మనకి ఆనియన్ అనేది లైట్గా ఫ్రై అయితే సరిపోద్దండి, బాగా బ్రౌన్ కలర్ అయితే రావక్కర్లేదు. ఎందుకంటే మజ్జిగ చారులోకి మనం తినేటప్పుడు ఆనియన్ తగులుతుంటే చాలా బాగుండిద్ది. ఇప్పుడైతే దాన్ని కిందకి దింపేసుకొని మనం ముందుగా తయారు చేసుకున్న మిశ్రమం ఉంది కదండి, దానిలోకి పెరుగులోకి అయితే వేసేసుకున్నాను నేను. చూసారు కదా, పెరుగు చట్నీ అయితే రెడీ అయిపోయింది. ఆ పెరుగు చట్నీ వేడివేడి అన్నంలోకి సర్వ్ చేసుకుంటే చాలా బాగుండిద్దండి. అప్పటికప్పుడు అన్నం వండుకొని ఇలా పెరుగు చట్నీ వేసుకొని తింటే చాలా బాగుండిద్ది. సైడ్ డిష్గా మీ దగ్గర ఏదన్నా ఉంటే వేసుకోండి, లేదంటే అలాగే తినేయచ్చు. నేను మార్నింగ్ కొత్తిమీర పచ్చడి అయితే చేశానండి. కొత్తిమీర ఓన్లీ పచ్చిమిర్చి వేసి అయితే చేశాను, టమాటా కూడా ఏమి యూజ్ చేయలేదు. అదైతే వేసుకొని తిన్నాను. మీకు కనుక నా ఛానల్ నచ్చినైతే ప్లీజ్ సబ్స్క్రైబ్.